హాయ్ అండి, నేనైతే నిన్న ఒక ఫ్రాక్ స్టిచ్ చేశాను కదా, ప్లెయిన్ అయిపోయింది, టైం లేదనేసి ఇంకా పూసలు ఒకటి కుడదాం అనుకున్నాను. కాకపోతే మాకు ట్రైన్ అనేది మిస్ అయింది, టైం అయిపోయింది, లేగలేదు మార్నింగే. అందుకనేసి దానికి టైం ఉంది కదా, ఫ్లవర్స్ డిజైన్ చేద్దాం అనుకుంటున్నా ఈ ప్లెయిన్తోనే. మీరు కూడా సింపుల్గా చేసేయచ్చండి. ఒకసారి వీడియోని క్లారిటీగా చూడండి. ఫస్ట్ ఇలా కుచ్చు పెట్టుకుంటాం కదా, కుచ్చు పెట్టుకున్న క్లాత్ని ఇంక ఇలా ఉంది చూడండి, చాలా సింపుల్. దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇంగో అర్థమవుతుంది కదా, మిడిల్లో ఎక్కడైతే కుట్టు ఉంటుందో ఇలా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకుంటే ఇట్లా వస్తుంది. ఇలా మొత్తాన్ని ఫోల్డ్ చేసుకొని చూస్తున్నారు కదా, మొత్తాన్ని ఇలా ఫోల్డ్ చేసి ఇగో ఇప్పుడు వన్ సైడ్ నుంచి ఎటైతే ఫోల్డింగ్ చేసుకున్నారో ఇలా తిప్పుతూ, చాలా సింపుల్ అండి. ఇలా ఇలా తిప్పుకుంటూ మనం ఉత్తి ఇలా మీరు ప్లెయిన్ ఫ్రాక్ కుట్టుకున్నప్పుడు మల్టీ కలర్ కూడా ఇలా క్లాతులు ఉంటే మన దగ్గర ఒక్కొక్క ఫ్లవర్ ఒక్కొక్క కలర్ చేసుకున్నా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా సేమ్ కలరు పెట్టినా కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చుట్టుకుంటూ రండి. ఇలా చుట్టేసి ఫైనల్గా ఇలా వస్తుంది అడుగున. ఇలా వచ్చినప్పుడు ఏం చేయండి, అన్నిటిని కలిపి ఇలా పట్టుకోండి. పట్టుకొని మన దగ్గర దారం ఉంటుంది కదా, ఈ దారాన్ని ఇలా టైట్గా చుట్టేసేయండి. చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు ఫ్రాక్స్కి ఫ్లవర్స్ అనేవి. సేమ్ రెడీమేడ్ స్టైల్ అనమాట ఇది. ఇప్పుడు ఇలా ఉంది కదండి, ఈ ఫ్లవర్ని కొంచెం ఎక్స్ట్రాస్ ఏమన్నా అనిపిస్తే ఇట్లా కటింగ్ అయితే చేసేసేయండి. కత్తెర ఇలా చేసిన తర్వాత ఇట్లా విడివిడిగా చేస్తే మీకు రెడీమేడ్ స్టైల్లో ఫ్లవర్ అనేది వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగుందో ఫ్లవరు. ఇలా తయారు చేసుకొని మిడిల్లో ఒక పూస పెట్టుకుంటే మీకు మంచిగా ఇగో ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే ఇలా రెడీ చేసుకోవచ్చు. చిన్న సైజు కావాలంటే చిన్న సైజు, పెద్ద సైజు అంటే పెద్ద సైజు, అన్నీ ఇలా రెడీ చేశానండి. దీన్ని ఇప్పుడు నేను ఫ్రాక్కి మొత్తానికి స్టిచ్ చేస్తా. అంటే మన దగ్గర ఇంకా ఎక్కువ క్లాత్ ఉంటే ఇంకా దగ్గరికి పెట్టుకోవచ్చు. నా దగ్గర ఇప్పుడు ఇదే మిగిలింది అనమాట. ఇన్ని ఫ్లవర్స్ అయితే చేశాను. ఇంక ఇవి ఒక త్రీ అవుతాయి. ఇవి కూడా చేసేసి ఫ్రాక్కి ఎలా స్టిచ్ చేస్తాననేది చూపిస్తానండి. ఇది మాత్రం ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది ఫ్రాక్కి చేస్తే. ఇలా రెడీ చేసుకున్న ఫ్లవర్ ఉంటుంది కదండి, ఇలా మంచిగా పూస ఒకటి మిడిల్లో పెట్టేసి మనం ఫ్రాక్ స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా కనిపిస్తుంది. ఫ్లవర్ మనకి సేమ్ రెడీమేడ్ లుక్ ఉంటుంది అనమాట. మొత్తం ఇప్పుడు మనం దీన్ని ఫ్రాక్కి స్టిచ్ చేసేస్తాను. ఎలా స్టిచ్ చేయాలో కూడా చూపిస్తాను. ఇలా వెనక తిప్పినా కూడా మీకు నీట్గానే ఉంటుంది. చూసారు కదా, చాలా బాగుంటుందండి. ఇలాగా చిన్న సైజ్ చేసుకోవచ్చు, పెద్ద సైజ్ చేసుకోవచ్చు. మనం అన్ని ఫ్రాక్ అయితే స్టిచ్ చేసేద్దాం ఇప్పుడు.
ఇలా మనం ఎక్కడైతే ఫ్లవర్ కుట్టాలనుకుంటున్నామో ముందుగా లోపల నుంచి రెండు సైడ్స్ డబల్ ఎక్కించుకున్న దారం ఉంటుంది కదండి, దీన్ని లోపల నుంచి ఇలా తీసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ ఫ్లవర్ ఉంటుంది కదా, ఈ ఫ్లవర్కి ఇలా మిడిల్లో ఇలా కుట్టి కుట్టి లోపలికి మళ్ళీ సూది తీసుకొని ఒక టూ ఒక రెండు మూడు సార్లు ఒక టాకాలు వేసేసుకుంటే ఫ్లవర్ అన్నది కదలకుండా ఉంటుందన్నమాట. అడుగుని ఇలాగా ఒక రెండు మూడు టాకాలు వేస్తే మన ఫ్లవర్ అన్నది ఎటు కదలదన్నమాట. వేసిన తర్వాత మళ్ళీ లోపల నుంచి సూది తీసుకొని పూస కుట్టుకుందాం. లోపలికి తీసుకొని ఇలా ఒక పూసను ఎక్కించుకొని మిడిల్లో అయితే ఈ పూసను మనం స్టిచ్ చేసేయాలండి, ఏం లేదు. దీనిపైనుంచి మళ్ళీ ఇలా లోపలికి ఒక టాకా వేసేసుకొని
जब स्किन हो clear,
లోపల ఇట్లా ముడి వేసుకుంటే అయిపోతుంది. అలాగే ఫ్రాక్ మొత్తం స్టిచ్ చేసేస్తాను. ఫ్లవర్స్ ఎలా ఉందో చెప్పండి ఫైనల్ లుక్. ఇలా ఫ్లవర్స్ పెట్టిన తర్వాత లుక్ అయితే ఇలా ఉందండి. ఎలా ఉందో చూడండి. ఇంకొంచెం మనకి లుక్ అనేది పెరుగుతుంది అనమాట ఫ్లవర్స్కి ఇలా పూస పెట్టడం మూలంగా. మీకు ముందు లుక్ బాగుందా, ఇప్పుడు బాగుందా కమెంట్ చేయండి. బాయ్ అండి.